మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరికి నేటి లెంట్లోని ముప్పై రెండవ ఉపవాస ప్రార్థన కూడికకు హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు రెండు ప్రాముఖ్యమైన భాగాలు నిర్వహించుకొని మూడవ భాగంలో ప్రవేశించి ఉన్నాము. అది ఉత్తర ప్రత్యుత్తర రూపంలో ఉన్నటువంటి వాక్య భాగము. అంటే వచనం వెంబడి వచనం ధ్యానం చేయుట. ఇది ప్రారంభ వాక్య భాగం. మరి దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగం కీర్తనలు అరవై ఏడవ అధ్యాయము. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు. భూమి మీదనున్న జనములను ఏలెదవు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును.
దేవుడు మమ్మను దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి లెంట్లోని ముప్పై రెండవ ఉపవాస ప్రార్థన కూడికకు ఏర్పరచుకున్నటువంటి ఉత్తర ప్రత్యుత్తర రూపంలో ఉన్నటువంటి వాక్య భాగము అరవై ఏడవ కీర్తని ధ్యానించుకుని ఉన్నాం కదా. మరి తదుపరి మరొక భాగంలోకి మనం ఎంటర్ అయ్యే ముందు మరి ఈ భాగాన్ని నేను లైవ్ కట్ చేస్తున్నాను. Please stay tune. Cut చేసి మళ్ళీ వెంటనే నేను లైవ్లోకి వస్తాను నేను. ఇది మూడో భాగం అని గుర్తించగలరు. నేటి ముప్పై రెండవ ఉపవాస ప్రార్థన కూడికలు, నేటి లెంట్లోని ముప్పై రెండవ ఉపవాస ప్రార్థన కూడికలు ఇది మూడవ భాగం. నాలుగో భాగం దీని వెంటనే వస్తుంది. మరి ఆసక్తి కలిగి వేచి ఉండాల్సిందిగా కోరుతూ ఉన్నాను. హాయ్.